ప్రధానంగా పల్నాడు జిల్లా రాజకీయాలు రసవత్తరంగా మారిపోయాయి. పల్నాడు జిల్లా పరిధిలోని నర్సరావుపేట లోక్సభ సభ్యుడు కృష్ణదేవరాయల వ్యవహారం ఇప్పుడు వైకాపాలో కానీ రాజకీయంగా కానీ చర్చనీయాంశమైంది. దీనికి సంబంధించిన అంశాలు మనం ఈరోజు చర్చించుకుందాం. ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాం. గంట గుర్తు మీద క్లిక్ చేసి సభ్యులుగా నమోదు కావాల్సిందిగా కోరుతున్నాం. కృష్ణా జిల్లా పల్నాడు జిల్లాలో అనూహ్యంగా 2019లో కృష్ణదేవరాయలు విజ్ఞాన్ విద్యా సంస్థల అధినేత లావు కృష్ణదేవరాయలు పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసి సునాయాసంగా గెలుపొందాడు. ఆయనతో పాటు 7 ఎమ్మెల్యేలు కూడా వైకాపా అభ్యర్థులు గెలుపొందారు. తర్వాత జరిగిన పరిణామాల్లో కృష్ణదేవరాయలకి ప్రధానంగా చిలకలూరిపేట, వినుకొండ ఎమ్మెల్యేలు బ్రహ్మనాయుడు, ఇప్పుడు మన విడదల రజనీతో సఖ్యత లేదు. దాంతో రకరకాల సమస్యలు ఎదురైనాయి. చిలకలూరిపేటలో ప్రధానంగా విడదల రజని ఒక వర్గంగా ఉంటే మర్రి రాజశేఖర్, కృష్ణదేవరాయలు ఒక వర్గంగా ఉన్నారు. ఎన్నికల సమయంలో మర్రి రాజశేఖర్కి టికెట్ ఇవ్వకుండా మంత్రి చేస్తామని చెప్పి ఇచ్చిన హామీ నెరవేరకపోగా రాజశేఖర్కి ఎమ్మెల్సీకి ముందే విడదల రజనీకి మంత్రి పదవి ఇచ్చారు. ఇలా రకరకాల సమస్యల వలన కృష్ణదేవరాయలు రజనీతో కలిసి పనిచేయాలని పరిస్థితి వచ్చింది. ఇప్పుడు తాను తిరిగి నర్సరావుపేటలో పోటీ చేయడానికి సిద్ధంగా ఏర్పాట్లు చేసుకున్న దశలో పార్టీ అధిష్టాన వర్గం కృష్ణదేవరాయలని గుంటూరు పార్లమెంట్కి వెళ్ళాలని చెప్పని సూచించింది. దీన్ని ఆయన అంగీకరించలేదు. దీంతో ఇప్పుడు ఒక వారం 10 రోజుల నుంచి నర్సరావుపేట, పల్నాడు రాజకీయాలు చర్చనీయాంశమైంది. సోషల్ మీడియాలో దీని మీద రకరకాల వ్యాఖ్యానాలు వినపడతా ఉన్నాయి. కృష్ణదేవరాయలు తెలుగుదేశంలోకి వెళ్ళబోతున్నట్టుగా సంకేతాలు వస్తున్నాయని చెప్పి అంటున్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళతో చర్చ జరిగినాయని చెబుతున్నారు. ఒకవైపు తాను నర్సరావుపేటను పోటీ చేస్తానంటే కాదు, గుంటూరు వెళ్ళాల్సిందని చెప్పని నాగార్జున యాదవ్ అని ఒక యువకుడిని తీసుకొచ్చి ఇక్కడ బీసీకి ఇస్తున్నాం సీట్ అని చెప్పని వైకాపా అధిష్టాన వర్గం తెర మీద తీసుకొచ్చింది. దీంతో ఇప్పుడు ప్రధానంగా గురజాల్లో మా ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి, తర్వాత వినుకొండలో మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, చిలకలూరిపేటలో మర్రి రాజశేఖర్, ఇటా కొంతమంది ఒక వర్గంగా ఉండి మన ఎంపీ కృష్ణదేవరాయలకు అండగా ఉన్నారు. అదే సమయంలో నర్సరావుపేటలో సీట్ మీద కూడా ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి, మెట్టు అక్కడ ఉన్నటువంటి స్థానికులు డాక్టరు వాళ్ళందరి మధ్య విభేదాలు రావడం, ఈ తరహాలో ఎంపీ కృష్ణదేవరాయలని తాడేపల్లి ప్యాలెస్ నుంచి చర్చకి పిలిచిన సమయంలోనే కృష్ణదేవరాయలని కొనసాగించాల్సిందేనంటూ అయోధ్య రామిరెడ్డి కానీ, తర్వాత మన నర్సరావుపేట నర్సరావుపేట గురజాల ఎమ్మెల్యేలు, తర్వాత మా వినుకొండ మాజీ ఎమ్మెల్యే మల్లికార్జునరావు, ఎమ్మెల్సీ రాజశేఖర్ వీళ్ళంతా కూడా ఏకతాటి మీద ఆయన కొనసాగించమని చెప్పారు. కానీ పార్టీ పరంగా వచ్చేసరికి గుంటూరు పార్లమెంట్ పరిధిలో రాజధాని అమరావతి ఉంది. అమరావతి తరలింపు వ్యవహారం మీద పార్టీకి కొంచెం వ్యతిరేకత ఉంది. దాన్ని అడ్రస్ చేయాలంటే గుంటూరులో కమ్మ సామాజిక వర్గ అభ్యర్థినే బరిలో దించాలనే ఉద్దేశంతో కృష్ణదేవరాయలని గుంటూరులో పెట్టాలనే ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే రాజధాని వ్యవహారంలో చేతులు కాల్చుకోవటం, నన్ను బలి చేయడానికి వైకాపా ప్రయత్నిస్తుందని పసిగట్టినటువంటి కృష్ణదేవరాయలు, లేదు నేను నర్సరావుపేటను పోటీ చేస్తా, లేకపోతే పోటీ చేసే పనే లేదు, బయటకు చేయనని ఖరాఖండిగా చెబుతున్నారు. ఈ నేపథ్యంలో రకరకాలుగా చర్చలు జరుగుతున్నాయి. ఒకవైపు ఇంటర్నల్గా అంతర్గతంగా ప్రతి నియోజకవర్గంలో గ్రూప్ రాజకీయాలు ఉన్నాయి. వాటన్నిటికీ ఎవరు అభ్యర్థి అయినా కూడా వాటిని అడ్రస్ చేయాలంటే చాలా సమస్యలుగా ఉంది. ప్రధానంగా సత్తెనపల్లిలో మంత్రి అంబటి రాంబాబు సీట్ ఇవ్వడానికి వీల్లేదని చెప్పి ఒక వర్గం తాడేపల్లి దగ్గర గొడవలు చేసింది. ఆ వర్గానికి మాజీ ఎమ్మెల్యే వెంకటేశ్వర రెడ్డి మద్దతు ఉందని అంబటి రాంబాబు వర్గం ఆరోపిస్తుంది. తర్వాత గురజాల్లో ప్రధానంగా జంగా కృష్ణమూర్తి ఎమ్మెల్సీ, తర్వాత ఎమ్మెల్యే మహేష్ రెడ్డి మధ్య సఖ్యత లేదు. జంగా కృష్ణమూర్తి తనయుడు పిడుగురాళ్ళ జెడ్పీటీసీ జంగా కోట ఇప్పటికే జెడ్పీటీసీ పదవికి రాజీనామా చేశాడు. వినుకొండలో మక్కెన మల్లికార్జునరావు ఎమ్మెల్యే బ్రహ్మనాయుడికి అసలు సఖ్యత లేదు. ఒకవైపు బ్రహ్మనాయుడికి నోరు కుదరక పార్టీ క్యాడరే దూరం అయిందనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. నర్సరావుపేటలో డాక్టర్ శ్రీనివాసరెడ్డికి సీట్ ఇవ్వడానికి వీల్లేదు అని ఒక బలమైన వైకాపాలో రెడ్డి సామాజిక వర్గమే ఎదురు తిరుగుతూ ఉంది. దాంతో అక్కడ అసలు ఏం చేయాలని పరిస్థితి ఉంది. ఒకవైపు చిలకలూరిపేటలో విడదల రజనీని కొనసాగిస్తే భారీ మెజారిటీతో ఓడిపోద్ది అనేటువంటి పసిగట్టినటువంటి అధిష్టాన వర్గం విడదల రజనీని గుంటూరు పశ్చిమకి బదలాయించి అక్కడ మల్లెల రాజేష్ అనేటువంటి ఒక కౌన్సిలర్ స్థాయి కుర్రాడికి ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు. చిలకలూరిపేట చరిత్రలో కాపు సామాజిక వర్గానికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన సందర్భాలు లేవు. ఏ పార్టీ అయినా సరే అక్కడ ఎప్పుడు కమ్మ సామాజిక వర్గానికే సీట్లు ఇచ్చుకుంటా వచ్చింది. 78లో జనతా పార్టీ అభ్యర్థిగా భీమిరెడ్డి సుబ్బారెడ్డి పోటీ చేశారు తప్ప ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో ఆఖరికి 2009లో పీఆర్పీ ప్రజారాజ్యం పార్టీ కూడా పోసాని కృష్ణమురళి కమ్మ సామాజిక వర్గం అతన్నే బరిలో దించింది. మరి వాటన్నిటిని తలకిందులు చేస్తా వైకాపా ఇప్పుడు మల్లెల రాజేష్ అని కాపు సామాజిక వర్గ అభ్యర్థిని బరిలో పెట్టింది. ఇలా మరోవైపు పెదకూరపాడులో కూడా ఎమ్మెల్యే నంబూరు శంకర్రావుకు వ్యతిరేకంగా, అంటే 2019 ఎన్నికల ముందు టీడీపీ నుంచి వైసీపీలో ఉన్నటువంటి పేసపాటి సాయి కానీ, తర్వాత పెదకూరపాటి బుజ్జి కానీ వీళ్ళంతా కూడా ఇప్పుడు పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయారు. ఇలా ఆ అన్ని నియోజకవర్గాలు ఒక మాచర్లలోనే పిన్నెల్లికి వ్యతిరేకంగా ఎవరు లేకపోయినా కూడా కొంతమంది అక్కడ ఆ పార్టీని నమ్ముకొని బిల్లులు కాంట్రాక్టులు చేసినటువంటి వాళ్ళు బిల్లులు రాక వాళ్ళు అసమ్మతి రాక వినిపిస్తూ ఉన్నారు. వీటన్నిటిని కూడా తట్టుకొని తిరిగి ఆడ గెలుపొందాలంటే ఒక కృష్ణదేవరాయలే సూటబుల్, ఆయనకే సీట్ ఇవ్వాలని ఎమ్మెల్యేలంతా కూడా ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ ఏకగ్రీవంగా అధిష్టాన వర్గాన్ని సూచిస్తున్నారు. అయితే ఎమ్మెల్యేలంతా కూడా సూచించేది పార్టీ మీద ప్రేమతో కాదు, కృష్ణదేవరాయలు అయితే డబ్బులు ఇస్తాడు, బాగా ఖర్చులు సరిపోతాయని అని అధిష్టాన వర్గం తన వైఖరి తాను పాటిస్తూ ఉంది. ఈ దశలో మరి గురజాల్లో జంగా కృష్ణమూర్తి కానీ, మక్కెన మల్లికార్జునరావు, ఎంపీ కృష్ణదేవరాయలు వీళ్ళు ముగ్గురు తెలుగుదేశంలో చేరడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నారనేటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఒకవైపు మక్కెన మల్లికార్జునరావుని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పెడితే అక్కడ ఉన్నటువంటి ఆంజనేయులను ఎంపీగా పంపించే అవకాశాలు ఉన్నాయని ఒకవైపు చర్చలు జరుగుతూ ఉన్నాయి. మరోవైపు కృష్ణదేవరాయలే తెలుగుదేశంలో చేరితే నర్సరావుపేట మళ్ళీ ఆయన తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేస్తారని కొంతమంది వాదన. ఇట్లా రకరకాలుగా వాదనలు వినిపిస్తున్నాయి. ఏదైనా పల్నాడు జిల్లాలో తిరిగి కృష్ణదేవరాయలు పోటీ చేస్తాడా లేదా, చేస్తే ఏ పార్టీ తరఫున చేస్తాడు ఎంపీగా, వైకాపా తరఫున చేస్తాడా సిట్టింగ్ ఎంపీగా, లేకపోతే టీడీపీ అభ్యర్థిగా పల్నాడులో బరిలో ఉంటాడా? ఇవన్నీ కూడా ఇప్పుడు ఊహాజనితమైన ప్రశ్నలుగా తెర మీదకి వచ్చినాయి. అయితే రాజకీయ పరిశీలకులు చెప్పేది మాత్రం కృష్ణదేవరాయలు పోటీ చేయటం అంటూ జరిగితే నర్సరావుపేటలో అయితే వైకాపా అభ్యర్థి, గుంటూరులో అయితే తెలుగుదేశం అభ్యర్థి అని చెప్పి సూత్రీకరిస్తున్నారు. ఎందుకనంటే ఆయన నర్సరావుపేటలో వైకాపా ఎంపీగా చేశాడు, తిరిగి అక్కడే తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేస్తే వైకాపాని విమర్శించాలా, నిన్నటిదాకా మిత్రులుగా ఉన్నటువంటి వాళ్ళతో మనం చేయటం మంచిది కాదు, తన సొంత ప్లేసు గుంటూరే కాబట్టి, అంటే ఎన్నికల ముందు గతంలో గుంటూరు ఇన్ఛార్జిగానే ఇక్కడ తిరుగుతున్న సమయంలో ఆయన నర్సాడు మార్చారు కాబట్టి గుంటూరులో వాళ్ళ విద్యా సంస్థలు ఉన్నాయి, అందువల్ల గుంటూరే నాకు సేఫ్ సైడు అని చెప్పే భావంలో ఆయన ఉన్నాడు. ఇలా మరి కృష్ణదేవరాయలు అంటూ పోటీ ఒంట్లో పోటీ చేస్తాడా లేదా? అయితే ఇప్పటికే తెలుగుదేశం పార్టీ నర్సరావుపేట గుంటూరులో టీడీపీ అభ్యర్థులకి కొంతమందిని లైన్లో పెట్టి వాళ్ళని సంస్థాగతంగా బలోపేతం చేయటం, ఆర్థిక వనరులు సమకూర్చుకోమని చెప్పేటువంటి సూచనలు చేసింది. ఈ దశలో మరి కృష్ణదేవరాయలని గుంటూరు తీసుకొచ్చి ఆయనకు పట్టం కడతారా, లేకపోతే నర్సరావుపేట తెలుగుదేశం అభ్యర్థిగా ఉంచుతారా? అసలు కృష్ణదేవరాయలు తిరిగి రాజకీయాల్లో ఉండి పోటీ చేస్తాడా లేదా అసలు పోటీ చేయడం అనేది కూడా మిలియన్ డాలర్ల ప్రశ్నగా ఉంది. మరోవైపు ఫీజు రీయింబర్స్మెంట్ ఒక విజ్ఞాన విద్యా సంస్థలకే దాదాపు 350-400 కోట్లు గవర్నమెంట్ నుంచి రావాల్సి ఉంటే ఇటీవల వాళ్ళు కోర్టును ఆశ్రయించారు. అందువల్ల ఈ జగన్ కూడా విజ్ఞాన రత్తయ్య కానీ విజ్ఞాన విద్యా సంస్థలు అంటే కోపంతో ఉన్నాడు, అందుకే నర్సరావుపేట బదులు ఆయన్ని గుంటూరు పంపిస్తున్నారు అని చెప్పని ఆరోపణలు ఉన్నాయి. వీటన్నిటిని అధిగమించి మరి కృష్ణదేవరాయలు మరి ఒక్కడే బయటికి వెళ్తాడా? కృష్ణదేవరాయలతో పాటు మన జంగా కృష్ణమూర్తి, మల్లికార్జునరావు అందరూ బయటకు వెళ్తారా? బయటకు వెళ్తే వీళ్ళందరికీ సీట్లు ఇచ్చే పరిస్థితి అక్కడ ఉందా లేదా? ఇవన్నీ కూడా ఇంకా క్షేత్రస్థాయిలో చర్చలు జరగాల్సి ఉంది. ఇప్పటికైతే కృష్ణదేవరాయలు స్పష్టంగా చెప్పాడు, నా ఎజెండా వేరు, పార్టీ ఎజెండా వేరు, నేను ఇక్కడే పోటీ చేయదలుచుకుంటే వాళ్ళు గుంటూరులో చేయమంటున్నారు, వాళ్ళ ఆలోచనలు వేరు, నా ఆలోచనలు వేరు, నేను ఇక్కడైతే పోటీ చేస్తా, లేకపోతే పోటీ చేసేది లేదు అని ఖరాఖండిగా చెప్పారు. మరి ఆ ఖండం తర్వాత, ప్రకటన తర్వాత కూడా ఆయన తెలుగుదేశం పార్టీ వర్గాలతో కృష్ణదేవరాయలు చర్చలు జరపట్లేదు, కానీ తెలుగుదేశం నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి టీడీపీ ముఖ్య నేతలంతా కూడా విజ్ఞాన్ సంస్థల అధినేత రత్తయ్య అంటే కృష్ణదేవరాయల తండ్రితో చర్చలు జరుపుతున్నారు. అది ఏ దశకు అవుతుంటాయి? అవి చర్చలతోటే సమసిపోతాయా? నిజంగానే కృష్ణదేవరాయలు ఒక సీరియస్ నిర్ణయం తీసుకొని పార్టీ నుంచి కప్పదాటి బయటకు వెళ్తాడా? ఇటువంటివన్నీ కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా ఉంది. అయితే మొత్తం మీద 5 ఏళ్ల పాటు పార్లమెంట్ సభ్యుడిగా కృష్ణదేవరాయలు అవినీతి మరకలు లేకుండా సిన్సియర్గా పనిచేశాడు.
చిన్న వయసులో ఎంపీ అయినా కూడా అక్కడ వరికపూడి సెల ఇటువంటి కొన్ని ప్రాజెక్టులు కేంద్ర ప్రభుత్వం నుంచి సాధించడంలో కానీ, వ్యవసాయ అనుబంధ రంగాల్లో క్షేత్రస్థాయిలో కొన్ని మౌలిక వసతులు మెరుగుపరచడం కానీ, తర్వాత సంస్థాగతంగా ఎంపీగా అక్కడ పార్టీ కార్యకర్తలకు అందుబాటులో ఉండటం కానీ, గుంటూరులో కార్యాలయం ఏర్పాటు చేసి నిత్యం ఆ కార్యాలయం ద్వారా ఆ లోక్సభ పరిధిలో ఉన్న ప్రజలందరికీ, తర్వాత ఆ పార్టీకి సంబంధించిన నేతలకు కూడా అందుబాటులో ఉంటూ సేవలు అందించారు. మరి ఆ సేవలు తిరిగి కొనసాగుతాయా లేదా వైకాపాల నుండి సేవలు కొనసాగిస్తాడా, గుంటూరు వచ్చి గుంటూరు ఎంపీగా కొనసాగిస్తాడనేది కాలం నిర్ణయం చేయాల్సి ఉంది. అయితే చిన్న వయసులోనే ఎంపీ అయినా మంచి పేరు తెచ్చుకున్న కృష్ణదేవరాయలు రాజకీయాల్లో కొనసాగుతారా, విశ్రాంతి తీసుకొని బయటకు వెళ్తారా అనేది ఇప్పుడు ఉన్న ప్రధానమైనటువంటి టాపిక్గా ఉంది.